ఒక్కసారి కనుక విశ్వంతో మీరు కనెక్ట్ అయితే మీరు కోరుకున్నవన్నీ మీ ముందుంటాయి. అవి ఎలాగో చూద్దామా?
ఇది నిజంగా నమ్మితే మాత్రం ఇక డబ్బు సంపద గురించి ప్రయత్నాలు చేసే అవసరం లేదు. విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక. విశ్వంలోని ప్రతి అణువు నన్ను డబ్బు సంపద వైపు ప్రేరేపించుగాక. ఇది నిజంగా నమ్మితే మాత్రం ఇక డబ్బు సంపద గురించి ప్రయత్నాలు చేసే అవసరం లేదు. పై పదాల్ని మీ సబ్కాన్షియస్ మైండ్ నమ్మేట్టు చేయండి. తన పని తాను చేసుకుపోతుంది. ఇద్దరు స్నేహితులు ఒక మార్గం గుండా నడుచుకుంటూ పోతున్నారు. దారిలో వారికి ముందుగా ఒక రాయి కనిపించింది. మొదటివాడు ఆ రాయి నేనేమి చేసుకుంటానులే అని వెళ్తూ ఉంటే, రెండోవాడు మాత్రం దానిపై మనసు పడ్డాడు. కానీ దాన్ని ముట్టుకోలేదు. మనసంతా ఆ రాయిపైనే లగ్నం చేస్తూ దాన్ని ఆరాధిస్తూ పోయాడు. అనుకోకుండా ఒకరోజు అతను నిద్రలేవగానే చూస్తే ఎదురుగుండా ఆ రాయి కనిపించింది. ఆశ్చర్యపోయాడు. ఇదెక్కడి నుండి వచ్చింది? ఆరా తీస్తే వాళ్ళ నాన్నగారు అనుకోకుండా అటువైపు వెళ్ళినప్పుడు తనకు ఆ రాయి ఆకర్షించి బాగుందని తీసుకొచ్చి అందంగా ఉందని టేబుల్ పైన పెట్టాడు. ఒక్కసారి కనుక మీరు విశ్వంతో నమ్మకంగా కనెక్ట్ అయితే మీరు కోరుకున్నవన్నీ మీ ముందుంటాయి. ఎలా అనేది మీకు అనవసరం. మీరు కోరుకుని మనసు పడ్డ మరుక్షణమే అది ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే కదలడం మొదలవుతుంది. ఇక మీరు నిశ్చితంగా ఉండండి. మీకు కావలసినవన్నీ మీరు పొందినటువంటి నమ్మకాన్ని కలిగి ఉండండి, మీ సొంతమవుతాయి. ఎన్నో కోరికలు మోసుకొస్తున్న మీ మనసుకు స్వాంతన చేకూర్చండి. వాటన్నింటినీ మీరు పొందండి. దేన్ని వదలకండి. వీలైనంత ఎప్పుడూ సమృద్ధిగా, ఆనందంగా, మనసారా ఎక్కడా తగ్గొద్దు. మీ యొక్క కోరికలు, మీ యొక్క సంపదనే మీ ఆరోగ్యం. ప్రకృతిలో ఏదైనా ఆనందం, సంతోషం ఏదైనా ఉందంటే అది మీరేనని గుర్తుంచుకోండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందడానికే మీరు ఇక్కడ జన్మ తీసుకున్నారు. ఒక వ్యక్తి నిద్ర లేచిన మొదలు తన సమస్యలతో పోరాటం చేస్తాడు. మీరు మాత్రం కోరికలతో మొదలుపెట్టండి. ఇక మీరు దేనితో పోరాటం చేసే అవసరం లేదు. మీరు అన్నీ అనుభవించడానికే పుట్టారు. ఇప్పటి వరకు మీరు పొందలేనివన్నీ అలా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటిని మీరు కోరుకుని పొందలేమేననే భయంతో వదిలేశారు. ఇక ముందు ఎక్కడా బయట భయపడకండి. వేటిని వదలకండి. ఒక్కసారి మీరు కోరుకున్న వెంటనే అవి మీకోసం కేటాయించడం జరిగింది. వాటిని వృధా పోనీయకండి. ముందుగా మీ మనసులోంచి భయాన్ని వీడండి. ఎప్పుడైనా ఎక్కడైనా మీ కోరికలను స్వేచ్ఛగా ప్రకటించండి. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం అవుతుందని నమ్మండి. కోరండి, పొందండి. ఈ సూత్రాన్ని మాత్రం వదలకండి. Thank you universe.